శ్రీకాకుళం జిల్లా కార్గో భూతంతో ఉద్ధానాన్ని ఎందుకు విధ్వంసానికి పూనుకుంటున్నారని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడును సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి D Govindarao, న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వంగల మాధవరావు, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి T Sanyasi Rao, పౌర హక్కుల సంఘం నాయకులు పి దానేసు, కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కోమరవాసు, జోగి అప్పారావు ప్రశ్నించారు. నవంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు తేదీ వరకు ఎయిర్పోర్ట్ ప్రభావిత గ్రామాల్లో బ్లాక్ బా బ్లాక్ బ్యాడ్జెస్తో నిరసన చేయాలని కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ పిలుపునిచ్చింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు ఎస్ దిలీప్ కుమార్, గుంటు తుంబనాథం, గుంటు ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. బలవంతపు భూసేకరణ ఆపాలని, కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదన రద్దు చేయాలని కోరుతూ నవంబర్ పద్దెనిమిదో తేదీని మహాధర్నా చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా ఈ రోజు భగ్నం చేస్తే దాన్ని నిరసిస్తూ మొత్తం పదహారు గ్రామాల్లో కూడా జయప్రదంగా నిన్న కార్యక్రమం చేసినారు. వారికి మద్దతు ఇచ్చిన వాళ్ళకి, కార్యక్రమం చేసిన వాళ్ళకి కార్గో ఎయిర్పోర్ట్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఈ కేంద్ర మంత్రి, ఈ రాష్ట్ర మంత్రి ప్రజాస్వామ్యం కోసం బేల అరుపులు అరిసినారు ఇక్కడ వచ్చి. ఈ రోజు ఆ మంత్రులే ఈ రోజు ప్రజాతంత్రయుతంగా మేమంతా పేద రైతులం, మేము అధికారులకి వినతిపత్రం ఇస్తామని చెప్పి ఈవేళ పోలీసులు పెట్టి అరెస్టులు చేసి గ్రామాలన్నీ కూడా దిగ్బంధం చేశారు. దీన్ని కార్గో ఎయిర్పోర్ట్ పోరాట కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాదు, ఇప్పుడు మన పాత్రికేయ మిత్రులు అడిగినారు, ఏమండి ఈ కార్గో ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అవుతుంది కదా అని చెప్తారు. మేము అడుగుతున్నాం కేంద్ర మంత్రి గారికి, ఏమండి కేంద్ర మంత్రి గారు, మీరు గతంలోనూ కాకరాపల్లిలో ముగ్గురు బలి తీసుకొని ప్రజలను ఎంటబెట్టి కేసులు కట్టి రెండు వేల ఇరవై ఎకరాల భూమి మీరు సేకరించినారు. ఈవేళ రెండు వేల ఇరవై ఎకరాల భూమికి సంబంధించి